హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు దోసకాయ రోటి పచ్చడి చేద్దాం. దానికి కావాల్సిన పదార్థాలు, దాని తయారీ విధానం చూసేద్దాం. దోసకాయ, పచ్చిమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర, ఇంగువ, మినపప్పు, ఎండుమిరపకాయలు, పసుపు, తాలింపుకు సరిపడా నూనె, కొత్తిమీర, కరివేపాకు, చింతపండు. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. దోసకాయలని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని నీళ్ళల్లో వేసి ఉడకబెట్టుకోవాలి. ఒక బాండీ తీసుకొని కొద్దిగా నూనె పోసి పచ్చిమిరపకాయలు వేసి వేయించుకుందాం. కొద్దిగా మెంతులు కూడా వేసి వేయించుకుందాం. పచ్చిమిరపకాయలు వేగాయి. ఇప్పుడు వీటిని చల్లారనిద్దాం. దోసకాయలు ఉడికేలోపు ఈలోపు పచ్చిమిరపకాయలని నూరుకుందాం. తగినంత ఉప్పు, పచ్చిమిరపకాయలని మెత్తగా నూరుకోవాలి. చింతపండు కూడా ఇందులోకే వేసి నూరుకోవాలి. చిటికెడు పసుపు, పచ్చిమిరపకాయల ముద్దను తీసి పక్కన పెట్టుకోవాలి. దోసకాయ ముక్కలు ఉడికిపోయాయి. దోసకాయ ముక్కలు ఒక్కొక్కటిగా వేసి దంచుకుందాము. ఇప్పుడు ఇందులోకి తాలింపు పెట్టుకుందాం. తాలింపుకు సరిపడా నూనె, ఎండుమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, చిటికెడు ఇంగువ, కరివేపాకు వేసి పోపు పెట్టుకోవాలి. పైనుంచి కొద్దిగా కొత్తిమీర. దోసకాయ రోటి పచ్చడి రెడీ. మీరు ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. Thank you for watching. Please subscribe to my channel.